Welcome to D double seven news. దేశ స్వాతంత్ర్యం కోసం లక్షలాది మంది ప్రాణాలు అర్పించారని, ఆ అమరవీరుల ఆశయ సాధనకు కొత్త పోరాటాలు కొనసాగించాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ జిల్లా నాయకులు గుమ్మల గంగాధర్ పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్టు ఉద్యమానికి వంద సంవత్సరాల చరిత్ర ఉందని డీవీకే కృష్ణన్న, కామ్రేడ్ యాదగిరి, రాయల రవణ, ఎల్లన్న వంటి నాయకులు భూమి, భుక్తి, విముక్తి కోసం చేసిన త్యాగాలు స్ఫూర్తిదాయకమని అన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిన రైతు, కార్మిక, యువజన సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఐకమత్యంగా హక్కుల కోసం ఉద్యమించవలసిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పుట్టి నాగన్న, పార్వతీ రాజేశ్వర్, సుల్తాన్ సాయిలు, షేక్ నజీర్, సిద్ధపోషెట్టి శ్రీపతి, మల్లేష్, కాషారవి, కొండగల్ సుదర్శన్, పశువుల గోపాల్, కొండ్రా భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, సిపిఎం ప్రజాప్రాంత రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎడపల్లి మండలంలో అమరులకు నివాళులర్పించి, ఏదైతే ఈ యొక్క కమ్యూనిస్టులు పేదల కోసం కొట్లాడి ఏదైతే పోడు భూములని పేదలకు పంచి పేదలకు ఇల్లు ఇల్లు ఇప్పించి ఈరోజు పోరాడిన పోరాడిన కమ్యూనిస్టు వీరులకు ఈరోజు మేము విప్లవ జోహార్లు చేస్తూ, ఏదైతే సెంటర్లో ఉన్న మోడీ ఈ కమ్యూనిస్టులను ఏక చేస్తాను, తస్మాత్ జాగ్రత్త, అదే రాసేయడానికి కూడా అని అన్నని పిలిచి చర్చలు జరిపి అమాయకుల అమాయకుల ప్రాణాలు తీస్తున్నావు మోడీ. ఈరోజు నువ్వు అది ఏదైతే ఎన్కౌంటర్ అంటున్నావో అది వెనక్కి తీసుకోవాలా, తీసుకుని పెద్ద ఎత్తున భారతదేశం మొత్తమే వస్తున్నా మేము కమ్యూనిస్టులము ఎన్నటికీ భూస్థాపితం కాదు. టైం వస్తే మీ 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 పార్టీలో భూస్థాపం అయితే కానీ కమ్యూనిస్టులు ఎప్పటికీ అమరులు సావరు, వేల లక్షల కొద్ది పుడతారని చెప్పి ఈరోజు నేను సిపిఎంఎల్ మాస్ లైన్ డివిజన్ తరఫున తెలియజేస్తున్నాను.
కార్యక్రమం అనేది ఈ నివాళులు అర్పిస్తున్నాము. దీనికి ఏంటంటే రాష్ట్ర నాయకులు మన డివికన్న, యాదగిరి అన్న, రాయల సుభాష్ చంద్రబోస్ అన్న, మంగళపల్లి శ్యామల సాయిలన్న, అంజక్క, పడవ రాములు వీళ్ళందరూ ఏంటంటే పేదోళ్ళ కోసము భూమి లేని వాళ్లకు భూమి కావాలని, వ్యవసాయానికి గిట్టుబాటు ధరలు కావాలని రైతులకు రకరకాల రైతుల ప్రాబ్లంలకు అన్నిటికీ సుఖ పోరాటం చేసి ముందడుగులు నిలిచేవారు. ఏంటంటే వేల ఎకరాలు మన రాష్ట్రం అంతటా అంటే అన్న డివికే అన్న కానీ యాదగిరి అన్న కానీ వాళ్ళు ప్రాణాలకు తెగించి కొట్లాడి ప్రజల కోసం వేల భూములు అందరికీ పంచిచ్చిర్రు. ఏంటంటే బీడి కార్మికుల సుఖ ఆ లక్కుల కోసం రేట్లు పెరగాలని, ఆకు తంబాకుల రేట్లు పెరగాలని, అన్ని రకాల రైతులకు కూలీలకు గిట్టుబాటు ధర కావాలని ప్రతి ఒక్కదానికి ఉద్యమం ముందుండి వాళ్ళు లాస్ట్ ప్రాణాలు అర్పించేదాకా పోరాటం చేసి ముందుకు పోయారు. కాబట్టి వాళ్ళ ఆశయాన్ని మేము ముందుకు తీసుకొని అదే మాదిరిగా వాళ్ళ ఆశయాలు నెరవేర్చిన దాకా భూమి కోసం, ముక్తి కోసం, పేదోళ్ళకు ఇండ్లు లేనివాళ్ళకి ఇండ్లు, పెన్షన్ లేని పెన్షన్లు, ప్రతి ఒక్క దాని విషయం మీద మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు అయితే మా మీద పెట్టిపోయారో అవి ఆశయాలన్నీ ముందుకు తీసుకుపోతామని చెప్పి అఖిల భారత ప్రజాపంథ ఐక్య రైతు సంఘం కోరుతుంది.
భూమి కావాలి.
మాట్లాడండి.
వాయిస్ రికార్డ్ చేసి
ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ పరిధిలోని మండ రెంజల్ మండలు, అట్లాగే బోధను, ఎడపల్లి మండల పరిధిలో నాయకులందరూ ఈరోజు అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది.
అది మంచి చేసి.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఒకటో తారీఖు నుంచి ఏడో తారీ తారీఖు దాకా రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో సభలు, సమావేశాలు ఏర్పాటు చేయాలన్నది రాష్ట్ర కమిటీ పిలిపించింది. ఈ పిలుపులో భాగంగా ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో అమరవీరుల ఆశయాల సాధన కోసానికి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. దున్నేవాడికి భూమి కావాలా, ముక్తి కోసానికి, ఈ ముక్తి కోసానికి అనేక పోరాటాల్లో ఈరోజు అమరులైన్లు మన నిజామాబాద్ జిల్లాలో డివి కన్నా, యాదగిరి అన్న, శావలం సాయిలు, పిట్ల ఎల్లన్న, తర్వాత కుమారస్వామి, కిరణు, పడ పడల రాములు, అంజక్క ఇలాంటి వాళ్ళు అనేక మంది పోరాట ఫలితంగానే ఈరోజు బీడీ కార్మికుల విషయాల్లో కానీ, లేదా మన విద్యార్థులకు యువకుల విషయంలో కానీ, లేదా దున్నేవానికి భూమి భూమి విషయంలో కానీ ఈరోజు పోరాట ఫలితంగానే వేలాది ఎకరాల భూమి ఈరోజు పంచడం జరిగింది. ఎన్ఎస్ఏ భూ పోరాటంలో సుఖ శావలం సాయన్న ఇలాంటి వాళ్ళు భూ పోరాటంలో పాల్గొని వేలాది ఎకరాలు పేదలకు భూమి భూమి పంచడం జరిగింది.